మాట తీరైతే బాగానే ఉంది, మాకైతే నమ్మకం కలుగుతుంది.
ఓకే అండి, నమస్తే అండి, మీ పేరేంటండి?
నాగూరండి.
ప్రజెంట్ ఈ ప్రభుత్వం వచ్చింది కదండి, పరిపాలన ఎలా అనిపిస్తుంది? చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
ప్రస్తుతానికి బాగానే ఉంది.
ఓకే, గత ఐదు సంవత్సరాలు చూశారు కదండి, అప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చారు ఆయన. మరి ఈ ప్రభుత్వం ద్వారా ఏమైనా జరుగుతున్నాయా?
ఇస్తా అంటున్నారు కదా, అభివృద్ధి చూస్తున్నారు ముందు ఆయన ఇస్తా అన్నారు, ఇస్తారేమో అని చూస్తున్నాం.
ఓకే ఓకే
మేము కూడా ఎదురు చూస్తున్నాం.
గత ఐదు సంవత్సరాలు ఎలా అనిపించింది? అంటే సంక్షేమ పథకాలు ఇచ్చారు, అభివృద్ధి డౌన్ అయిందని చెప్పి అసెంబ్లీలో ఇలా అంటున్నారు. మీ ఒపీనియన్ ఏంటి?
గత సంవత్సరాలు సంక్షేమ పథకాలు ఉన్నా అన్నిటికీ రేట్లు పెరిగిపోయినాయి, చాలా ఇబ్బంది పడ్డాము.
ఉమ్, ఉమ్,
ఈ ప్రభుత్వంలో ఇంకా ఏ పథకాలు ఇవ్వట్లేదు, కాపని ఇస్తామని ఎదురు చూస్తున్నాం, మనుషులుగా మేము ఎదురు చూస్తున్నాం.
ఓకే. అదేవిధంగా వీళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుగా ఫోకస్ అంతా రోడ్ల మీద ఫోకస్ చేశారు. సంక్రాంతికి గుంటలన్నీ ఫినిష్ అయిపోవాలి, మెయిన్ మెయిన్ లొకేషన్లో రోడ్లు వేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. వీళ్ళు మాట తీరు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, పనితీరు ఎలా అనిపిస్తుంది?
మాట తీరు అయితే బాగానే ఉంది, మాకైతే నమ్మకం కలుగుతుంది.
ఓకే. అదేవిధంగా మన పిల్లలు చదువుకునే వాళ్ళు రేపు ఉద్యోగాలు చేసుకోవాలంటే వేరే రాష్ట్రం వెళ్ళిపోతున్నారు ఎక్కడైనా. మరి మన పిల్లలు మన ముందే చదివించేలాగా మన కంపెనీలు ఇక్కడికే రావాలని చెప్పి ప్రభుత్వం అంటుంది కదా, మరి అలాంటి అభివృద్ధి జరిగిద్దా?
అదే జరిగిద్దండి, కాకపోతే ఇంకా టైం ఉంటుంది, దానికి టైం ఉంది.
ఏంటి గతంలో IT minister Lokesh గారిని చాలా మాటలు అన్నారు కదండి, లోకేష్ గారిని, నారా లోకేష్ గారిని. ఇప్పుడు ఇప్పుడు ఆయన పనితీరు, ఆయన విదేశాలు వెళ్ళి పెట్టుబడులు పెట్టాలి మన రాష్ట్రంలో అని చెప్పి తిరగడం, ప్రెస్ మీట్లు పెట్టడం, ఆ పెద్ద పెద్ద సీఈఓలతో మాట్లాడడం, కంపెనీలతో డీలింగ్ మాట్లాడడం ఎలా అనిపిస్తుంది ఆయన ప- పరిపాలన?
అవును, ఇప్పుడైతే చెప్పాం కదండి, చూడాలి, వేచి చూడాలి.
ఉమ్, ఓకే
వేచి చూసిన తర్వాత ఇప్పుడు ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు, వేచి చూసిన తర్వాత
ఓకే. అదేవిధంగా మన వరదలకి ఆదుకున్నారండి, సపోర్ట్ చేశారా, అమౌంట్ అనేది ఇచ్చారా ప్రజలకి?
ఇచ్చారండి, మాకైతే వచ్చినాయి.
ఓకే ఓకే.
అది
అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు అన్నారు, దీని ఇది కూడా అందుతుందా లేదా?
ఇదైతే మేము ఇంకా ఇది చేయలేదండి, తెలియదు దాని గురించి.
ఓకే ఓకే.
అది
ఏంటి యాజ్ ఏ పబ్లిక్గా మీరు ఏం చెప్తారు? ఆడవాళ్ళకి ఉచిత బస్సులు పెడతానంటున్నారు ఉగాది నుంచి, ఉచిత బస్సులు అనేది పెట్టడం ఎలా అనిపిస్తుంది?
పెట్టడం వల్ల నేనైతే ఆటో తోలేవాడిని, నాకు ఇబ్బందిగానే ఉంటుంది మరి ఆ ఉచిత బస్సులు పెట్టడం వల్ల.
ఓకే ఓకే ఓకే. సో మీలాంటి వాళ్ళ గురి- గురించి ఆలోచించి కూడా కొంతమందికి ఫెసిలిటీస్ పరంగా పెట్టాలి, దీని గురించి ఆలోచించాల్సిన విషయం అంటారు.
అది దానివల్ల టైమింగ్స్ ప్రకారంగా పెడితే అది బాగుంటుందని
ఓకే. టైమింగ్స్ కాకుండా కొంతమంది ఏమంటున్నారు, అందరికీ కాకుండా సర్టెన్ స్టూడెంట్స్ పెడితే బాగుండిద్ది, సర్టెన్ ఎంప్లాయీస్కి ఇలా ఉంటే బాగుండిద్ది అని చెప్పి రూల్స్ పెడితే బాగుండిద్ది అని కొంతమంది అంటున్నారు. ఏదో ఒకటి యాక్షన్ తీసుకోవాలంటారా?
తీసుకోవాలండి, తప్పకుండా తీసుకోవాలి.
ఒక మాటలో ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి?
పర్లేదు, బాగుంది.
ఓకే.